Hero Dhanush craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. Dhanush తాజాగా నటించిన రాయన్ సినిమా ఈ రోజు ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఓ ప్రాంతంలో కొందరి మధ్య జరిగే ఆధిపత్య పోరే రాయన్ అసలు కథ. నాయకుడిగా ఎదిగిన హీరోకు చెక్ పెట్టడానికి శత్రువులందరూ ఒకటవుతారు. వీరందరినీ హీరో ఎలా ఎదిరించాడు, తనని నమ్ముకున్న వారికి హీరో ఎలా న్యాయం చేశాడనేది మిగిలిన స్టోరీ. ఫస్ట్ హాఫ్ బాగుందని, ఇంటర్వెల్ బ్యాంగ్ అదరగొట్టాడని, సెకండ్ హాఫ్ కి మంచి స్టఫ్ దొరికిందని సినిమా చూసిన ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి Dhanush ఈ మూవీతో మరో బ్లాక్ బస్టర్ తన ఖాతాలో వేసుకున్నాడన్న టాక్ వినిపిస్తోంది. బాలీవుడ్ ఇండస్ట్రీలో వచ్చే బయోపిక్స్ బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంటున్నాయి. అలాగే బీటౌన్ హీరో కార్తిక్ ఆర్యన్ ప్రధాన పాత్రలో నటించిన చందు ఛాంపియన్స్ సూపర్ హిట్ అయింది. మొదటి పారా ఒలింపిక్ స్వర్ణ పతక విజేత మురళీకాంత్ పేట్కర్ జీవిత కథ ఆధారంగా ఈ సినిమాను రూపొందించారు. జూన్ పద్నాలుగున విడుదలైన ఈ మూవీ విమర్శకుల ప్రశంసలు అందుకుని ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఎనిమిది కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. కాగా ఈ మూవీ నేటి నుంచి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. టాలీవుడ్ యువనటుడు varun tej ఈ మధ్యకాలంలో వరుస అపజయాలతో బాక్సాఫీస్ దగ్గర డీలా పడిపోయాడు. ప్రస్తుతం వరుణ్ మట్కా అనే పవర్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్ మూవీలో హీరోగా నటిస్తున్నాడు. ఈ మూవీ నుండి మేకర్స్ ఇప్పటికే కొన్ని ప్రచార చిత్రాలను విడుదల చేయగా అవి అద్భుతంగా ఉండడంతో ఈ మూవీపై తెలుగు ప్రేక్షకుల్లో మంచి అంచనాలు ఏర్పడ్డాయి. తాజాగా varun tej తన తదుపరి మూవీని టచ్ చేసి చూడు మూవీ డైరెక్టర్ విక్రమ్ సిరికొండతో చేయబోతున్నట్లు, ఈ సినిమాను మైత్రి మూవీ సంస్థ వారు రూపొందించబోతున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ మూవీకి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా మరికొన్ని రోజుల్లోనే విడుదల కాబోతున్నట్లు సమాచారం. నేచురల్ స్టార్ nani వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో రూపొందుతున్న saripodha sanivaram ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన విడుదల చేయనున్నట్లు ఈ మూవీ బృందం వారు చాలా రోజుల క్రితమే అధికారికంగా ప్రకటించారు. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన ఈ సినిమా విడుదల కానుండగా అంతకు ఒక వారం ముందు మెగాస్టార్ chiranjeevi నటించిన ఇంద్ర మూవీని ఆగస్టు ఇరవై రెండవ తేదీన రీ రిలీజ్ చేయనున్నారు. ఇక ఆ తర్వాత saripodha sanivaram విడుదల తేదీ అయినటువంటి ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన నాగార్జున కెరియర్లో బ్లాక్ బస్టర్ మూవీ అయినటువంటి శివ మూవీని రీ రిలీజ్ చేయనున్నారు. సెప్టెంబర్ రెండవ తేదీన పవర్ స్టార్ pawan kalyan కెరియర్లో బ్లాక్ బస్టర్ విజయం అందుకున్న గబ్బర్ సింగ్ మూవీని రీ రిలీజ్ చేయనున్నారు. ఇలా saripodha sanivaram మూవీకి రీ రిలీజ్ల బెడద పట్టుకుంది. రీ రిలీజ్ అయ్యే సినిమాలు కనుక ఏమైనా భారీ స్థాయిలో ఇంపాక్ట్ చూపిస్తే దాని ఎఫెక్ట్ saripodha sanivaram సినిమాపై పడే అవకాశం చాలా వరకు ఉంది. తెలుగు సినీ పరిశ్రమలో మంచి గుర్తింపు కలిగిన యువ నటుల్లో కిరణ్ అబ్బవరం ఒకరు. ఇక ప్రస్తుతం ఈ నటుడు కా అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఈ మూవీ నుండి చిత్ర బృందం ఇప్పటి వరకు విడుదల చేసిన ప్రచార చిత్రాలన్నీ కూడా అద్భుతంగా ఉండడంతో ఈ మూవీపై ప్రేక్షకుల అంచనాలు భారీగా పెరిగాయి. ఇక ఈ మూవీని తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో పాన్ ఇండియా మూవీగా విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఈ సినిమాకు థియేటర్ మరియు నాన్ థియేటర్ బిజినెస్ తో కలిపి ముప్పై కోట్ల బిజినెస్ జరిగినట్లు తెలుస్తోంది. ఇక కా సినిమాతో కిరణ్ అబ్బవరం కూడా nani, రామ్ లాంటి మీడియం రేంజ్ హీరోల సరసన చేరిపోయినట్లని అనుకుంటున్నారు ప్రేక్షకులు.